Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్. మీ నాయకుడే మీ సేవకుడు అనే కార్యక్రమంలో ఈరోజు జాజాల గ్రామం, వంగూరు మండలం, అచ్చంపేట నియోజకవర్గంలో జాజాల గ్రామ సర్పంచి భాస్కర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
మీ అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ టీవీ న్యూస్ మీ నాయకుడే మీ సేవకుడు అనే కార్యక్రమం భాగంగా మీ ఊరికి మీ గ్రామానికి రావడం జరిగింది. చెప్పండి సార్, మీ
మొదటిగా మీటి ప్రేక్షకులకు నమస్కారాలు. అదేవిధంగా నేను జాజాల సర్పంచ్ భాస్కర్ రెడ్డి, వంగూరు మండలం, నార్కల్ డిస్టిక్. గత 5 సంవత్సరాలుగా సర్పంచ్గా కొనసాగాను. మరి ఇప్పుడు కాకపోతే మామూలుగా మనకు అది అధికారికంగా లేదు, కాకపోతే మామూలుగా ఊరు వైపు చేస్తూనే ఉన్నాం మనం. గత 5 ఏళ్ల నుంచి ప్రతి ఒక్కటి ఏ విషయమైనా అందుబాటులో ఉండి ప్రజలకు ఏ విధంగా సహకరించాలో ఆ విధంగా సహకరించాను.
ఈ 5 ఏళ్లలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎంతవరకు ఉన్నాయి, ఏమేమి తీసుకొచ్చారు, ఏమేమి డెవలప్మెంట్ చేశారు ఊరి ప్రజల కోసం మీరు?
ఓకే అండి, నేను కాంగ్రెస్ పార్టీలో గెలిచింటి మొదటిగా. తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత మన ప్రజలు కోరుకున్న విధానంగా అధికార పార్టీకే పోతే అభివృద్ధి చెందుతుంది గ్రామం అని మన జనం, ఓట్లేసిన జనం మనకు చెప్పడంతో ఆ నిర్ణయం తీసుకొని అధికార పార్టీకి పోయాము. ఆ తర్వాత అధికార పార్టీకి వెళ్ళిన తర్వాత మనకు స్థానిక ఎమ్మెల్యే మనకు అనుకూలించి మనకు నేనున్న 5 ఏళ్ల పేర్ల ఒక రైతు వేదిక 22,50,000తోటి రైతు వేదిక కట్టించాను. 14 లక్షలతోటి శ్మశాన వాటిక కట్టించాను. డంపింగ్ యార్డు 2,50,000తోటి డంపింగ్ యార్డు కట్టించాను. నర్సరీ పెట్టాము. దాదాపు మామూలు తక్కువ తక్కువ 50 lakhs వరకు సీసీ రోడ్లు వేశాము. గత ఊరు అభివృద్ధి అనేది మీరు కూడా చూసి ఉంటారు. ఈరోజు ఊళ్ళో దాదాపు నా కొరకు ఒక 5-6 గంటలు వెయిట్ చేశారు. ఎందుకంటే సరే చిన్న సమస్యల వల్ల 5-6 గంటలు ఆల్రెడీ ఊర్లో కూడా చూసి ఉంటారు. ఏదైనా ప్రతి ఒక్కటి మోరీలు కానీ, డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మనకు ఇంకొకటి ఏంటంటే ఊర్లో జనం కూడా సహకరించారు మనకు. నా మంచితనానికి, నేను చేసే అభివృద్ధికి, నేను చేసే పనికి జనం కూడా సహకరించారు మనకు.
అంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి సహకారంతో మీరు ఇంత డెవలప్మెంట్ చేయగలిగారు, ముందుకు వెళ్తున్నారు.
ముందుకెళ్ళాం మన. అదేవిధంగా మనకు ఇంకొకటి ఏంటంటే మనకు గ్రామ పంచాయతీ సిబ్బంది పెట్టారు, కొత్త ఆప్షన్. గ్రామ పంచాయతీ సిబ్బంది వాళ్ళు కూడా ఒక 3 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా మనం చెప్పిన విధానం వాళ్ళు పనిచేయడం, వాళ్ళకు యథావిధిగా శాలరీస్ కానీ మనం వాళ్ళ మెయింటెనెన్స్ చేయడం, వాళ్ళు కూడా మంచిగా సహకరించారు. జరిగేది. అదే గవర్నమెంట్ కూడా ట్రాక్టర్ ఇచ్చారు. చెత్త బండి మాత్రం డే బై డే రెగ్యులర్ చెత్త బండి పెట్టాము. ఊర్లో నీట్నెస్ ఒక పబ్లిక్ అనేది చెత్తకు ఇంతతున్న గత ప్రభుత్వంలో ఎప్పుడు గత సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఎప్పుడు చెత్త బండి అనేది పెట్టకపోయేది. అంటే అది ఆ సిస్టమ్ అనేది లేకపోయేది. మళ్ళీ వచ్చినాక ఆ సిస్టమ్ తీసుకొస్తే కంటిన్యూ అయింది.
అంటే కొన్ని గ్రామాలలో రైతు వేదికలు వేరే అసాంఘిక కార్యకలాపాలకి వాడుతున్నారు.
అవును,
మీ గ్రామంలో రైతు వేదిక 100% రైతులు వాడుకుంటున్నారా?
రైతులకి మీటింగ్ జరిగిన అక్కడనే 100% మేము కంపల్సరీ.
మీరు విజిట్ చేస్తారు అప్పుడప్పుడు?
నువ్వు ఊర్లో ఉంది కదా, మనం చేయకుండా అక్కడికి వెళ్ళేది
సెంటర్లో ఉంది కాబట్టి తరచుగా చూస్తూ ఉంటారు, గమనిస్తుంటారు.
గమనిస్తాం.
సంతోషం అండి. ఎందుకంటే అధికారికంగా గవర్నమెంట్ నుంచి వచ్చే బిల్డింగ్స్ ఏవైనా సరే దాన్ని ఎక్కడ యూజ్ లేకుండా, వాడకం లేకుండా దాన్ని దుర్వినియోగ పాలవుతుంది.
మా దగ్గర 12 వచ్చాయి రైతు వేదికలు ఒంగోలు మండలంలో. టోటల్గా ఊర్లో ఉన్నదంటే ఒకటి రెండే ఉన్నాయి ఊర్లో.
ఊర్లో, గ్రామంలో
అంటే ఇప్పుడు మన దగ్గర అయినా సరే ఇక్కడ వచ్చి కట్టినాం అనుకో రైతు వేదిక, ఇక్కడ యూజ్ చేస్తారా?
చేయరు,
సెంటర్లో ఊరు మధ్యలో ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడు ఏఈఓ అనే వ్యక్తి అల్ల కూర్చుంటాడు, అటు ఊర్లోకి వెళ్తుంటారు రైతులు, వస్తుంటారు పోతుంటారు. అల్ల కూర్చుంటే ఏమైనా ఇబ్బంది ఉంటే ఆయననే పరిష్కరించి ఆయన దగ్గరకు పోయి అడుగుతాడు, పిఎం డబ్బులు పడతలేవు సార్, ఎందుకు పడుతున్నా అంటే ఆ సమస్యని పరిష్కరిస్తాడు.
అక్కడే పరిష్కారం చేస్తారు రైతుల సమస్యలు.
అటువంటి ఏదన్నా రైతు బంధు వాళ్ళు, రైతు బంధు కాగితాలకు పోవాలి, ఒడ్ల టోకన్లు రాపించుకోవాలి, ఇలాంటివి ఉంటాయి, చాలా ఉంటుంటాయి.
సంతోషం.
అవన్నీ పోయి ఆయన దగ్గరకు పోయి అడుగుతుంటారు. అదే ఇప్పుడు ఈ చిలకలకుంటే ముసల చేతగాని వ్యక్తి ఉంటాడు, వీడికి వచ్చి నడుచుకుంటే రాగలుగుతారా?
రాలేడు.
ఒకవేళ బండి లేని వ్యక్తి ఉంటాడు, వీడికి రాగలుగుతారా? రాలేడు కదా.
ఇంకా మీ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఇంకేమన్నా మిగిలిపోయిన ఇలాంటి ఏ కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయా మీ దృష్టికి వచ్చినాయా? అంటే గ్రామస్తులు మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేశారా?
చిన్న చిన్న ఉన్నాయి, పెద్దగా మేజర్గా అయితే మామూలు అయితే ఏం లేవు. రోడ్లు కూడా తెప్పించు గత ప్రభుత్వంలో వేసారు, మనం కూడా ఓవరాల్గా ఒక 50 నుంచి 60 లాక్స్ వరకు వేసినాం. మనం కూడా రోడ్లు కూడా బాగానే వేసినాం కాబట్టి తక్కువనే ఉన్నాయి, పెద్ద సమస్యలు అయితే లేవు. చిన్న చిన్నగా మా ఊరి ప్రజలకు మాత్రం చిన్న చిన్న అదే ఈ భూముల సమస్యలు చిన్న చిన్న ఉన్నాయి, దాంట్లో కూడా ఎల్లవేళ అందుబాటులో ఉండి అది కూడా 99% సాల్వ్ అయింది. ఒక ఇంకో 10% 1% ఉండొచ్చు. ఇంకా అన్ని సహజమైన అన్నీ కంప్లీట్ అయిన మాట అయితే చెప్పలేము, కొన్ని కొన్ని ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది కూడా కొన్ని రేషన్ కార్డులు, కొంతమందికి కొన్ని పింఛన్లు రావాల్సింది. ఇప్పుడు సరే గవర్నమెంట్ ఇప్పుడు మారింది కాబట్టి ఇప్పుడు కూడా కొత్త గవర్నమెంట్ ఇస్తుందని ఆశిస్తున్నాము మనం కూడా. ఎందుకంటే కొంతమందికి 25% రాకపోవచ్చు ఈ రేషన్ కార్డులు కానీ పింఛన్లు కానీ అలాంటివి.
ఈ సమస్యని అధికారుల దృష్టికి తీసుకెళ్లారా మీరు?
అది తీసుకెళ్ళాం, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఆ గవర్నమెంట్లో కూడా కొంచెం ఆప్షన్ లేకున్నది కొన్ని చిన్న చిన్న సమస్యల వల్ల అయిపోయాయి చిన్న చిన్నవి. అది కూడా త్వరలో 100% వాళ్ళకు కూడా ఆ కార్యక్రమం అనేది చేరే వేరే ప్రయత్నం చేస్తున్నాం కూడా.
ఇంకా రెడ్డి గారు, గ్రామంలో వాటర్ అంటే నీటి సరఫరా కానీ, స్కూళ్ళకి పిల్లలకి చదువుకోవడానికి స్కూల్ ఎంతవరకు, క్లాసులు ఎంతవరకు ఉన్నది, ఎంతవరకు దాన్ని మీరు డెవలప్ చేశారు?
మా దగ్గర ఏమైంది సార్ అంటే స్కూలు 7th వరకు ఉంది. స్కూల్ మన ఊరు మన బడి కార్యక్రమం మన అది సెట్ అయింది మన ఊరు. కాకపోతే చిన్న కాంట్రాక్టు నిర్లక్ష్యం వల్ల కొంచెం అయిపోయింది.
అయిపోయింది.
సరే స్కూల్ అనేది నీట్నెస్ అని పర్వాలేదు, కాకపోతే ఆ అభివృద్ధి అనేది కొంచెం అది డెవలప్మెంట్ అనేది స్కూల్ అనేది అయిపోయింది. కాంట్రాక్టు నిర్లక్ష్యం వల్ల ఒక కొంచెం ఐకమత్యం లేక ఆ బడ్జెట్ వస్తుందా రాదా ఆలోచనతో చేసి
ఇలాంటి సమస్యని అధికారుల దృష్టి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ తీసుకెళ్లారు?
అధికారి దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళలేదు. అదేవిధంగా అధికారి దృష్టికి తీసుకెళ్ళాము. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళు సానుకూలంగా స్పందించారు.
వాళ్ళ స్పందన ఎలా ఉందండి అధికారులు?
సర్పంచ్ గారు, మీరు యువ నాయకుడు, యువకునివి, మీరు చేయగలుగుతారు, మాకు ఆ పట్టుదల ఉంది, మీరు మీ గురించి మేము తెలుసుకున్నాం, మీకు పట్టుదల ఉంది, చేయగలుగుతారు అనే విధంగా వాళ్ళు కూడా సహకరించారు. కాకపోతే కొంచెం మిస్టేక్ ఏంటంటే అందులో వాళ్ళు ఆ అమౌంట్ అనేది ఆ చైర్మన్కి ఇచ్చినాం, ఆ స్కూల్ చైర్మన్కు. అతని అకౌంట్లో పెడితే ఏమైనా సతాయిస్తాడేమో, ఏమైనా ఇబ్బంది పెడతాడేమో అనే విధంగా వేరే కాంట్రాక్ట్లు ఎవరికి ముందరకు రాలేకపోయారు.
ఈ గ్రామంలో ముఖ్యంగా మహిళలు ఎలాంటి సమస్యలు ఏమైనా మీ దృష్టికి తీసుకొచ్చారా?
మహిళలు మామూలుగా వేరే ఏం పెద్దగా ఏం లేవు, వాళ్ళు కూడా మహిళలకు కూడా పెద్ద సమస్యలు ఏం లేవు. మా దగ్గర ఏందనేది నేను గత 5 సంవత్సరాలు నేనే చేశాను కదా, ఏ ఒక్కరిని నా ఒక్కరిని కాదు, ఊర్లో కొంతమంది పబ్లిక్ అడిగి తెలుసుకోండి మీరు. లైట్లు కానీ వాటర్ కానీ ఒక్కరోజు ఒక నైట్ పూట కరెంటు అనుకోకుండా గాలి దుందారాలు అయితే ఒక పోల్ దిగిపోతే నేను దగ్గరుండి పాతిచ్చి కరెంట్ వచ్చిన దగ్గర నేను సీరియస్గా తీసుకొని చేయించి పని చేయించి నైట్ లేట్ అయినా ఒక 10 నిమిషాలు కరెంటు పోయిందన్నా కానీ సరే కొంచెం అటు ఇటు ఒకసారి పూర్తిగా మండల వైజ్ ఊళ్ళు అట్లా అయిపోతే చెప్పలేము.
దగ్గరుండి పని చేయించారు అధికారులు.
ఊర్లో నైట్ 12 గంటలకు ఊరు అయిపోయినా నేను దగ్గరుండి చేయించిన కరెంట్ పని
గ్రామాల్లో ఏదైనా పరిష్కారం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కారం చేసే ప్రయత్నం ఎలా ఉండేది మీరు?
100%, 100%, 99% మా ఊర్లో దాదాపు ఎన్ని పంచాయతీలు కానీ 99% పోలీస్ స్టేషన్కి పోయే ప్రసక్తి లేదు.
ఇక్కడ కాంప్రమైజ్ అంటే ఇక్కడ వాళ్ళని
100% 99% ఊర్లోనే. అంటే నేను ఒక్కనే సర్పంచ్ కాదు, మా తోడ కొంతమంది మా నాయకులు, పెద్ద మనుషులు అందరినీ కలుపుకుపోయి, నేను ఒక్కరిని చేస్తున్న పరిష్కారం అనేది కాదు, ఒక కొంతమంది పెద్ద మనుషులు అందరం కలిసి కూర్చొని అన్ని పరిష్కరించుకొని అన్ని
అవును. అంటే పార్టీలకు అతీతంగా ఏదో సమస్య వచ్చినా దాని మీద మీరు
మన ఏ పార్టీలు ఉన్నాయి, గత టీఆర్ఎస్లు ఉండాలి, ఇప్పుడు కాంగ్రెస్లోనే పార్టీలకు అతీతంగా సమస్య వచ్చినప్పుడు అందరం కలుపుకుపోయి మేనేజ్ చేస్తాం.
అదే పార్టీలకు అతీతంగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూర్చొని పరిష్కారం చేసుకుంటారు.
అది పరిష్కారం అనేది 100% 99% ఊర్లోనే, ఒక 1% పోలీస్ స్టేషన్ ఊర్లో.
ఇక్కడ
అసలు గత పోలీస్ స్టేషన్లో కూడా 5 yearsలో ఒక మన ఎస్ఐ గారు కూడా ఇద్దరు మారిరు, బాలకృష్ణ సార్ అని ఉండే, గురుమూర్తి సార్ అని ఎస్ఐ గారు ఉండే, రెడ్డి గారు మీ ఊర్లో 99% పంచాయతీలు మా దగ్గర రావు, ఏదైనా పెద్దగా ఏవిగా మేయర్ అయితేనే ఏమన్నా వస్తాయి కానీ 99% రాదని కూడా వాళ్ళ కాన్ఫిడెన్స్.
వెటర్నరీ హాస్పిటల్ కనిపించలేదండి గ్రామంలో. మీరు దాన్ని
లేదు కొంచెం అది తక్కువ ఉంది కదా జనాభా, దానివల్ల రాలేదు. అది కూడా ట్రై చేశాను.
అంటే పక్క గ్రామానికి వెళ్ళాలా ఏదైనా పశువులకి ఏదైనా ప్రాబ్లం వస్తే?
రపత్పేట ఉంది మనకు, యాక్షన్ అయితే వంగూరు మండలం, మాకు అందుబాటులో రపత్పేట ఉంది కాబట్టి 99% ఒకవేళ వంగూరుకి అయితే వెళ్ళరు, రపత్పేటకి వెళ్తారు. ఇప్పుడు కరోనా టైంలో కూడా మాకు రపత్పేటనే ఇచ్చారు. మేము దగ్గరుండి ఇంటింటికి తిరిగి మేము వేయించాము. టోటల్గా మా ఊర్లో 99% ఇంజక్షన్ తీసుకున్నాం. మనం అది జనాన్ని కూడా కన్ఫ్యూజ్ చేసే మాట్లాడే విధానం కూడా మనం వాళ్ళకి చేసే విధానం కూడా చేపించి 99% పంపించాం.
ప్రధానంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి మీదైనా అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎప్పుడన్నా వెళ్ళారా? వాళ్ళ స్పందన ఎలా ఉంది? వాళ్ళు ఎలా అంటే మీకు హామీ ఇచ్చారు?
గత ఎమ్మెల్యే అవి ఉన్నాయి, గత ఎమ్మెల్యే మేము అడిగిన కాడికి ఇచ్చిండు మనం, సరే మనం వేరే నిధులు అయితే ఇచ్చిండు, ఇచ్చే ఏవైతే 60 lakhs వరకు రోడ్స్ వేసినాం.
ఇప్పుడున్న గత ఎమ్మెల్యే నిధులు బాగానే ఇచ్చారు.
ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ఎమ్మెల్యే వచ్చినా కూడా 20 lakhs ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎన్ఆర్జీఎస్కి వెళ్ళి వచ్చినాయి, అవి కూడా 20 lakhs వేసి
అంటే ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులన్నీ మీరు గ్రామానికి ఖర్చు పెట్టారా?
ఆ గ్రామానికి ఖర్చు పెట్టాము. మనకు బడ్జెట్ కూడా వచ్చేది. మనకు అయిన రికార్డుల ప్రకారం కూడా దాదాపు సీసీ రోడ్లు అయ్యి ఒక 15 lakhs రావాలి అమౌంట్. ఎంబీలు అయ్యి రెడీగా ఉన్నాయి. గ్రామ పంచాయతీకి 7 నుంచి 8 lakhs కావాలి. గ్రామ ఉన్నాయి, ఎంబీలు అయ్యి రెడీగా ఉన్నాయి.
అవి డ్యూ ఉన్నాయి.
ఎంబీలు అయ్యి అది చేయించుకోలేదు, ఎంబీలు అయ్యి రెడీగా ఉన్నాయి.
గ్రామంలో ఉన్న ప్రజలకి ఎప్పుడన్నా గవర్నమెంట్ ప్రభుత్వము వాళ్ళకు ఒక క్యాంపు పెడుతుంది, ఐ చెకప్ కానీ హెల్త్ చెకప్ కానీ అలాంటివి ఏదన్నా మీరు ఈ మధ్య కాలంలో జరిపించారా?
నా పేర్లో 3 times పెట్టించామండి. లయన్స్ క్లబ్ వాళ్ళు పెట్టారు, లయన్స్ క్లబ్ వాళ్ళు పెట్టారు, టోటల్ చెకప్ పెట్టారు. వాళ్ళకు కూడా మంచి మనం ఎంకరేజ్ చేసారు, మనం వాళ్ళకి చేసారు. టోటల్ ఊరు మొత్తం కూడా 99% ఊహించుకున్నారు. అప్పుడు కూడా వాళ్ళకు వాళ్ళు వచ్చిన అధికారులకు కానీ మనం ఏ వేళలో ఎట్లా చేయాలని చేసినాం, పబ్లిక్ కూడా ఎట్లా మోటివేషన్ చేయాలి, ఎందుకొరకు చేయించుకోవాలి వాళ్ళకు మోటివేషన్ చేసినాం. ఆ విధంగా చేసినాం. వాళ్ళు కూడా కొంచెం 3 times పెట్టినాం లయన్స్ క్లబ్.
మండల్లో ఉన్న అధికారులకి మీకు ఎలాగా వాళ్ళు సహకారం అందిస్తున్నారు?
మనకు వాస్తవంగా వాళ్ళ మీద అపండం కరెక్ట్ కాదు. 99% వాళ్ళకైతే మనం చేసే విధానం, మనం అడిగిన ప్రశ్నకు వాళ్ళు జవాబు ఇచ్చారు కరెక్ట్, మనకు కూడా ఎంకరేజ్ చేశారు. ఎందుకంటే నేను చుట్టుముట్టు గ్రామాల గురించి చెప్పదలుచుకోలేదు, మన గ్రామం గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకొరకంటే మా దగ్గర మీరు ఈరోజు చూసారు కదా, మేము మార్నింగ్ 5 గంటలకు లేచి రోడ్లు వస్తారు. పక్క ఏ ఊర్లో కన్నా పోయి చూడండి రోడ్లు ఏడ నీటి ఉన్నాయి చూడండి.
ఈ గ్రామం నీట్గా ఉంది, సంతోషమే, మీరు అలా మెయింటైన్ చేస్తున్నారు.
<laughs>
ఓకే, మీ విద్యాభ్యాసం కానీ మీరు ఎక్కడ కొనసాగింది, మీరు ఎక్కడ చదువుకున్నారు, ఎక్కడ?
మనం నిర్ణయం జాజాలని రపత్పేటలో 10th వరకు రపత్పేట, ఇంటర్ కల్వకుర్తి డిస్కనెక్ట్ విశ్వోదయ వేసింటుంది. ఒకటి నుంచి 4th వరకు ఇక్కడ, ఫస్ట్ నుంచి 4th వరకు జాజాల, 4th నుంచి 10th వరకు Rapatpeta ZP HS high school Rapatpeta, inter ఉషోదయలో disconnect.
Jajala గ్రామంలో ప్రజలు మళ్ళీ మీకు ఓటు ఎందుకు వేయాలంటే గ్రామ ప్రజలకు మీరేం చెప్తారు?
నేను ఏం చెప్తున్నా సార్ అంటే, మనం చేసిన అభివృద్ధి వాళ్ళకు నచ్చితే మనకు ఓటేయగలుగుతారు, 100% వాళ్ళకు నచ్చుతుంది. మనం చేసిన విధానం అట్లుంది కాబట్టి మనం ఆల్రెడీ, ఎందుకంటే ప్రజలకు అనేది వాళ్ళకి కావాల్సింది ఏంది, వాటరు, కరెంటు, లైట్లు, పిలిస్తే పలకాలి. వాళ్ళ చిన్న చిన్న సమస్యలు, వాళ్ళ వ్యక్తిగత సమస్యలు ఏమన్నా కానీ పిలిస్తే పలుకుతే సహకరిస్తే వాళ్ళు ఎప్పుడు మర్చిపోరు ప్రజలు. అదొకటి
గ్రామ సర్పంచ్ అంటే గ్రామంలో ఉండాలి, అలాంటి వ్యక్తినే వాళ్ళు ఎవరైనా మనం సపోర్ట్ చేసుకుంటాం.
ఎన్నుకోవాలి. గత దాదాపు నాకు తెలిసినంత వరకు నాకు ఓటకు వచ్చినప్పటి నుంచి 20-25 ఇయర్స్ అయ్యాయి. నాకు ఇప్పుడు 38 ఇయర్స్, 39. నేను గత 5 ఏళ్ళు వార్డు నెంబర్ చేశాను, ఇప్పుడు సర్పంచ్ కొనసాగుతున్నాను. నేను వార్డు నెంబర్ ఉన్నప్పుడు చిన్న చిన్న సాయం చేసేది, సరే నాకున్న సాయం ఒక 1% అనుకో. మళ్ళీ ఆ వార్డు నెంబర్ ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ తెచ్చుకొని నేను ప్రజలు ఏం కావాలి, ప్రజలకు ఏం చేస్తే నేను, ప్రజలు ఏం చేస్తే నా అంటుంటారు, ఆ విధంగా నేను అది దాన్ని చేసుకుని నేను దాన్ని రిపీట్ అయ్యి ప్రజల ముందుకు వెళ్ళి మళ్ళీ ప్రజలతోటి గెలిచి ప్రజలకు ఏం కావాలనో 99% నేను చేశాను.
అంటే ఏదైనా సమస్య ఉంటే ప్రజల్ని అడిగి వాళ్ళ దగ్గరనే మీరు ఆలోచన చేసి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి ఆలోచన చేస్తారు.
ఆలోచన చేసి ఆలోచన చేస్తే మనతోటి మన నాయకులు ఉన్నారు కదా, నాయకులతోటి కూడా ఎట్లా చేస్తే పరిష్కారం, వాళ్ళతోటి కూడా మొత్తం కూర్చోబెట్టుకొని మాట్లాడుకున్న తర్వాత పరిష్కారం అనేది. ఎందుకంటే మనం ఒక్కటి ఒంటరిగా మనమే సర్పంచ్ని, నేనే మూతగారిని, నేనే రాశి చేస్తే అది ఎప్పుడు గ్రామం అనేది ముందరికెళ్ళదు. 10 మందితోటి ఆలోచన తీసుకొని 10 మందితోటి సహకరించుకుంటేనే గ్రామం అనేది అభివృద్ధి ముందరికెళ్తుంది. అది ఒక
వార్డు మెంబర్ల సహకారం ఎలా ఉంటుంది?
99% ఒక వార్డు మెంబర్లో కూడా నా వ్యక్తిగతం వాళ్ళకి తెలుసు. ఎస్, నా సర్పంచ్ సాబు వేరే ఏది ఒక రూపాయి ఆశించేటోడు కాదు, ఒక రూపాయి తినాలని లేదు. నాకు ఆర్థికంగా కూడా దేవుడు ఇచ్చిన కాడికి మంచిగానే ఉన్నా. మేమే ఇద్దరు అన్నదమ్ములము. మా నాయన పేరు గోపాలరెడ్డి, అమ్మ పేరు హేమావతి, తమ్ముడు వెంకటరెడ్డి, హైదరాబాద్ ఉంటాడు. నాకు సర్పంచ్ కాక తొలిన 16-17 ఎకరాల ల్యాండ్ ఉంది, నాకు హార్వెస్టార్ ఉన్నది, కొత్త మిషన్. నేను ఆర్థికంగా మంచిగానే ఉన్నా, నా స్థాయిలో నేనున్నా.
అంటే మీరు చెప్పింది నేను ప్రజలకు సేవ చేసుకోవడానికి ఇక్కడ గ్రామంలో నేను సర్పంచ్ కొనసాగుతున్నా అంటారు.
నాకు ఒకవేళ నాకు ఒక పదవి అనేది ఒక ఆకాంక్ష అనేది ఉండొచ్చు, కానీ ఏదో సర్పంచ్ విధంగా నేను సంపాదించుకోవాలి, నేను పెద్ద కావాలన్న ఆలోచన అయితే నాకు లేదు.
మీకు తెలిసినంత వరకు కూడా సర్పంచులు చాలా మంది తెలంగాణ రాష్ట్రంలో ఆత్మహత్యలు చేస్తున్నారు.
అవును.
అసలు నేను అభివృద్ధి చేస్తుంటే కూడా పక్కల పక్కల పోతాడు వెళ్ళింది, ఏడికలు తెచ్చి చేస్తున్నావు అన్ని రోడ్లు ఏంటి ఇట్లా చేస్తున్నావు అని కూడా నన్ను దాదాపు 20-30 మంది క్వశ్చన్ అడిగింది. మనం ఉన్నప్పుడు జనానికి పనిచేయాలి, తర్వాత అది వస్తుందా వస్తుంది, రాదన్నమాట కాదు. కాకపోతే టైం పట్టవచ్చు, ఇంట్రెస్ట్ రాకపోవచ్చు, ఏదో రకంగా మాత్రం మనం ముందుకు సాగాలి. ఇప్పుడు మనం రెడ్డి, మన భాస్కర్ రెడ్డి నా పేరు, జర్నల్ వచ్చింది కాబట్టి నిలబడ్డాం. రేపు బీసీ వస్తుంది, నాకు అవకాశం ఉంటుంది, నేను నిలబడకపోవచ్చు.
వాళ్ళకి సపోర్ట్ చేస్తారా మీరు?
100% 100% ఎవరు వచ్చినా ఏది వచ్చినా మంచి వ్యక్తికి, నేను ఒక్కరిని చెప్తే వినేటోడు కాదు, ఊర్లో 75% చెప్తే వినే వ్యక్తిని ఎన్నుకుంటాం.
అవును,
నేను ఒక్కరిని, నేనున్నా, నేను 5 ఏళ్ళు జనానికి మంచి చేసిన నేనే గెలిపేయాలని లేదు.
పరిపాలన
జనము ఏదైతే చెప్తారో 50% జనం ఏం చెప్తారో ఆ వ్యక్తికి
జనాల మధ్యలోకి వెళ్ళి వచ్చిన ఏ లీడర్కైనా మీరు మద్దతు ఇస్తారా అంటారు.
100%. ఎందుకంటే మనకు కావాల్సిన జనానికి పనిచేయడానికి మనం ఉన్నది. నేను సర్పంచ్ అయినాక, సర్పంచ్ కాకపోతే వ్యవసాయం చేసేది, హార్వెస్టర్ చూసుకునేది, మామూలుగా పెట్రోల్ పంప్లో చేసేది నేను. ఇంకా ఇన్ని పనులు సర్పంచ్ అయినాక వ్యవసాయం బంద్ చేసుకున్నా, హార్వెస్టర్ అమ్మేసిన. ఎందుకంటే మనకు మెయింటెనెన్స్ అయితే లేదు, హార్వెస్టర్ కూడా అమ్మేసిన.
అంటే మెయింటైన్ అవ్వకంటే మీరు ఖర్చుతో కూడుకున్న మెయింటైన్ అంటున్నారు, లేదా ప్రజలకు ఇచ్చే టైం సెట్ కాక మీరు అమ్మేసారు.
టైం సరిపోక, టైం సెట్ కాక.
రైట్.
ఎట్లా సెట్ కాకంటే ఈరోజు మీరే ఉదాహరణ, రోజు ఊరికి వచ్చారు.
అవునవును. ఈ రోజు మీరు మేము మార్నింగ్ 8కి వచ్చినా మీరు ప్రజల మధ్యలోనే 5 అవర్స్ ఉన్నారు.
నేను 7:30కి వచ్చిన 12:30 వరకు అన్నం తినలేదు. మా అమ్మ దాదాపు 5 సార్లు ఫోన్ చేసింది, ఏం రంగా తినలేదు కదా, మా భార్య తిన్నావా లేదా, కలగుర్తులు ఉంటారు.
ఇలాంటి సమస్యల పైన బయటకు పోయినప్పుడు ఇంట్లో వాళ్ళు ఇట్లా వాళ్ళది ఇట్లా సహకారం ఉంటుంది.
అరే మనం జనం ప్రజలు మనకు అవకాశం ఇచ్చారు, వాళ్ళకు ఎందుకు ఇచ్చారు అవకాశం? ఇంట్లో కూర్చొని తినని కదా, భార్య భర్తలతో ఎంజాయ్ చేయని కదా. జనం ఓట్లేసింది 234 ఓట్ల మెజారిటీ తోటి ఇచ్చారు మనకు.
మెజారిటీ
అంటే చిన్న గ్రామ పంచాయతీ 1105 ఓట్లు పోలైతే 234 ఓట్ల మెజారిటీ అంటే మామూలు విషయం కాదు. అంటే సగానికన్నా ఇంకా సగం మనకు ఉన్నట్టు.
పెద్ద విషయం అది.
అంటే అంత మెజారిటీ ఇచ్చినప్పుడు మన జనానికి పని చేయకపోతే రేపు సరే, రేపు నా విడిచిపెట్టు, రేపు బీసీ రావచ్చు, భాస్కర్ రెడ్డి అదే సర్పంచ్, మాజీ సర్పంచ్ వస్తున్నాడు, అదే ఆయన దిక్కు వేయాలి, పటేల్ పిలిస్తే పలికిండు, అన్న పిలిస్తే పలికిండు, తమ్ముడు పిలిస్తే వచ్చిండు. కులాలకు కులాలు ఏ కులం లేదు, ఎస్సీలో మ్యారేజ్ పోతాం, బీసీలో మ్యారేజ్ పోతాం, ఇంటికి రా పటేల్ అంటే ఇంటికి రా రెడ్డి అంటే మానవతతో ముందుకెళ్తాం, ఖచ్చితంగా పనిచేస్తాం.
కులాలకు అతీతంగా పనిచేస్తారు.
నేను ఒక రెడ్డి నేను గౌరవం ఫీలింగ్ లేదు మనకు, అలాంటి ఫ్రెండ్లీగా ఉంటాం. ఇప్పుడు జనరేషన్ కులాలకు పెట్టుకుంటే ముందనుకోదు, వ్యక్తులు మంచి వ్యక్తి అనేది ముందరికెళ్ళాలి, మంచి వ్యక్తులతోటి ముందలుకోవాలి, మంచి వ్యక్తులని కొనసాగించుకోవాలి.
వ్యక్తులుగా ముందుకెళ్ళాలి. మీలాంటి సర్పంచులకు ఇదే ఈ మాటగా చెప్తే ఏం చెప్తారు మీరు?
చెప్తే అంటే మామూలు కొంతమంది వినకపోవచ్చు.
కులాలను చూసి రాజకీయం చేస్తున్నారా, మనుషులను చూసి రాజకీయం చేస్తున్నారా అంటే మీరు ఏం చెప్తారు?
అందరూ కూడా కులాలను చూసి చేస్తారని నేను అనుకోలేదు. ఎందుకంటే కొంతమంది చేస్తారు, కొంతమంది కులం పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. నేను చెప్తున్నా ఓపెన్గా, నాకైతే కులాల పిచ్చి ఉండదు. నాకు మా ఉప సర్పంచ్ ఎస్సీ, నేను ఆయన కలిసి భోజనం చేస్తాం.
ఓకే, సంతోషం.
నాకు స్నేహితులు చాలా మంది ఎస్సీలు కూడా కలిసి నేను కల్వకుర్తిలో ఇల్లు కట్టిన గృహప్రవేశం కూడా ఎస్సీలకు కొంతమంది ఇన్వైట్ చేసిన పిలుస్తాం.
అవునవును.
అట్లా మన కులాలు అనేది లేదు. నా దగ్గర నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి నాకు ఎక్కువ అదర్స్ ఎక్కువ. ఇప్పుడు ఒక ఆయన వెంకటస్వామి గౌడ అని వచ్చిండు, ఆయన మా నాయన తోటి వేజి నాకు ఎక్కువ ఉంటాడు క్లోజ్. అయ్యా మీకు ఊర్లో కొంతమంది బ్యాడ్గా అంటారు, ఈ పని చేయలేదు అంటే ఏంది మా అంటే గిట్ల ఇస్తుంటారు.
అంటే సలహాలు సూచనలు ఇస్తుంటాడు ఆయన, తీసుకుంటారు మీరు.
100% నేనేమంటున్నా, ఆయన ఒక్కంతోటని కాదు, దాదాపు ఒక 10-20 మంది తోటి గ్రామ పంచాయతీ మీటింగ్ పెట్టినా ఫస్ట్ నేను చెప్పాను జవాబు, మీ సమస్యలు చెప్పండి రాసుకుంటా, మీ సమస్యలు చెప్పండి.
ఓకే,
నేను మంచి చేసిన చెప్తే వాళ్ళు ఎందుకు ఉన్నది, వాళ్ళు చెప్పాలి కదా. నా వాటికి లైట్ పడుతుంది, వాళ్ళు చెప్తే అవి నోటెడ్ చేసుకొని సాధ్యమైనంత వరకు 100% 100 చేసాం. 99% 5 సంవత్సరాలు గ్రామ సభ కానీ వార్డు సభ పెట్టినా కానీ ఒక్కరు కూడా ఎదురు మాట్లాడలేదు నాకు. అంటే ఎందుకు మాట్లాడలేదు, నేనేదో నేను మోదవారిని అదాన్ని కాదు, నేను చేసిన మంచితనాన్ని నేను చేసే ఇప్పుడు వాళ్లకు ఏదైతే కావాలో అది చేసినప్పుడు నన్ను ఎదురు ఎందుకు అడుగుతారు మనం అనుకోవడానికి.
కరెక్ట్.
మనం ఏదైతే పబ్లిక్ కావాలని వాళ్ళకు చేసినప్పుడు వాళ్ళకు మనం ఎదురు ఎందుకంటారు అన్నారు. వాళ్ళకు సమస్య రాకుండా తీర్చినప్పుడు ఆకలైనప్పుడు అన్నం పెడితే మళ్ళీ అన్నం పెట్టని మళ్ళీ ఎవరన్నా అడుగుతారా? నేనైనా అడగాను, ఆ ప్లేస్లో ఎవరున్నా అడగలేరు.
ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గర మీ దగ్గర మీకు ఎలాంటి సహకారం అందిస్తున్నాడు, ఎలాంటి?
ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే కూడా మనం అంటే అభిమానమే. దాదాపు 15 ఏళ్ళ నుంచి నేను కాంగ్రెస్లో ఉన్నా, 15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ఉన్నా.
ఓకే.
గత 3 సంవత్సరాలు కొన్ని ఊర్ల పన్నులు బట్టి కొంచెం అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే ఒత్తిడి వల్ల కొన్ని దానిలో పరిస్థితులు బట్టి జనాలు కూడా మేలు చేయాలి. ఇప్పుడు నా ఇంకున్న ఓట్లు వేసి ఒక కళ్యాణ లక్ష్మి కావాలి, దానికి ఎమ్మెల్యే గారు సైన్ ఉంది. నాకు ఓట్లు వేసిన వాళ్ళు ఏమంటారు, సర్పంచ్ సాబ్, సర్పంచ్ గారు ఎమ్మెల్యే గారు సైన్ కావాలి. నేను అదర్ పార్టీ ఆడిపోతే ఆడ పెట్టబోయాను, అది ఒక 10-15 రోజులు 20 రోజులు పడుతుంది, 20 రోజులు పడుతుంది.
అట్లా ఎప్పుడైనా అయిందా, ఎప్పుడైనా జరిగిందా మీకు?
ఇంకా నేను అంతవరకు తెచ్చుకోలేదు, జరుగుతుందేమని పక్కల వాళ్ళకు కూడా జరుగుతుందేమో అనుకొని నేను ఆ ఫీలింగ్ వెళ్ళినా, జరుగుతుందేమో. నేను ఎందుకంటే జనానికి పనిచేయాలి మనం. నాకైతే జరగలేదు, జరగవచ్చు కూడా, అదే జరగతోనే అలా టైం ముందరికి వెళ్ళడం జరిగింది.
ఇప్పుడు
ఇంకొకటి స్థానికంగా జరిగేది ఏముందంటే నా అందాజ, నా ఎక్స్పీరియన్స్, నా అనుభవంతో అధికారం లేకపోతే కొంచెం ఊరు కూడా కుట్టుపడుతుంది.
ఇప్పుడు కానీ ఎప్పుడైనా ఇంతతో ఎట్లయినా ఉంది, ఇప్పుడు కూడా స్థానిక సర్పంచ్ ఎవరుంటే గవర్నమెంట్ వాళ్ళు ఉంటేనే ఊరు అనేది డెవలప్ అవుతుంది. నా ఎక్స్పీరియన్స్ తోటి నేను అనగలుగుతాను.
అంటే మిగతా వేరే పార్టీ ఉంటే మీకు ఫండ్స్ రావంటారా? అదొక భయం ఉంది లేదు చాలా మందిలో.
అదే రావంట కాదు, రావు, నేను గ్యారంటీ.
ఇంకోటి సర్పంచ్ గారు, కొత్తగా వచ్చే నాయకులకు మీరు ఏం చెప్తారు? యంగర్స్ రాజకీయంలోకి అంటే ఇప్పుడు యంగర్స్ ఏం ఆలోచన చేస్తున్నారంటే బ్యాక్గ్రౌండ్ ఉంటేనే రాజకీయంలోకి రావాలి, మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు, మా మమ్మీ గారు, ఇట్లా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉంటేనే రాజకీయంలోకి కొనసాగుతాం అని ఒక ఆలోచన ఉంది. దీనికి మీరు ఏం చెప్తారు?
సార్ మీరు బ్యాక్గ్రౌండ్ ఉంటేనే రాజకీయం చేయాలనుకున్నది కరెక్ట్ కాదు. నాకు మా నాయన రాజకీయం ఏం చేయలేదు, మా తాత రాజకీయం ఏం చేయలేదు, మా వ్యవసాయ కుటుంబం, మా తాతలు ముత్తాతలు ఎవరు చేయలేదు.
వ్యవసాయ కుటుంబంకి వచ్చాను మీరు.
మరి నేను గత 5 సంవత్సరాలు వార్డు మెంబర్ చేసిన, 5 ఏళ్ళు సర్పంచ్ చేసిన, నేను ఇప్పుడు 5 నెలలు 4 నెలల పదవి అయిపోయినా ప్రజల మధ్యలోనే ఉన్నా. ఈ రోజు కూడా మీరు చూసిరు, నేను ఉదయం తినకుండా కూడా 12:30 అవుతుంది, తినకుండానే ఉన్నా. మిమ్మల్ని కూడా టైం కొంచెం వెయిట్ చేసి నాకు కూడా ధన్యవాదాలు.
మీకు మీరు రాజకీయంలో రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
ఎందుకంటే తోడ కొంతమంది ఉంటారు కదా, చేస్తే ఇలా అయితే బాగుంటుంది, అలా అయితే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది, నువ్వు ఒక కొంత కాస్త పోస్తో మేలు చేసే వ్యక్తిలా కనిపిస్తున్నావు. కొంతమంది ఎంకరేజ్ చేయడం వల్ల నేను రాజకీయాల్లో ఎదిగాను.
సక్సెస్ అయ్యారంటారా?
నేనైతే అనుకుంటున్నా 100% నేను అనుకుంటున్నా.
సాటిస్ఫై అయ్యారు?
నాకు తెలిసినంత వరకు నా ఊరు ప్రజలు కూడా 75% అనుకుంటారు.
మీ మనస్సాక్షి చెప్తుంది కదా, ప్రజలకు పూర్తిగా నేను సేవ చేస్తున్నాను అని ఎప్పుడన్నా అనుకున్నారా?
నేను నా మనస్ఫూర్తిగా నేను అనుకున్నా, ఆ మనస్ఫూర్తిగా పబ్లిక్ కూడా అనుకున్నారు 75% అందుబాటులోనే అని. 90% ఉంటుంది కానీ తక్కువ తక్కువ మనం ఎంత మంచి చేసినా కొంతమంది వ్యతిరేకించచ్చు, నువ్వు అదొకటైతే అది సాధ్యం.
రాజకీయ నాయకులకి తప్పదు వ్యతిరేకులు.
కాకపోతే ఆ వ్యతిరేకత అనేది మనకు కావాల్సింది మెజారిటీ 51%, 100లో 51% అవసరం మనకు. నాకున్న అనుభవంతో, నాకున్న సన్నిహితులు చెప్పడం బట్టి నేను చూసిన ఆకర్షణ నాకు 75-80% నాకు మంచి సానుకూలంగానే ఉంది.
మీ 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఈ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో మీకు ఎవరన్నా ఎదురుపడి మీరు చేసింది కరెక్టు అని ఎవరన్నా ప్రశ్నించారా?
కరెక్టు అని చాలా మంది ఎంకరేజ్ చేసిన వాళ్ళు, తప్పని 99% ఎవరు చేయలేదు.
తప్పు అని చేశారు ఎవరు?
నా మీద ఒక వ్యక్తి రెండు వ్యక్తులు ఏమన్నా వాళ్ళు కూడా ఏమనలేదు, ఎందుకు అనాలి మరి దాన్ని ఏమనలేదు. నా ముందలైతే లేదు, తర్వాత ఇట్లా మరి సర్పంచ్ ఏమైనా చేస్తున్నాను ఇట్లా అనుకున్నారేమో, నా ముందలైతే ఎవరనలేదు. నేను గత సర్పంచ్ చేసి మాజీ సర్పంచ్
ఆ క్షణాన మీ ఫీలింగ్ ఎలా ఉంది?
నా ఫీలింగ్ నాకు ఎంతసేపు ఉన్నా ఒక వ్యక్తితో మాట పడవద్దు అనే ఫీలింగ్ నాకు ఒకటే. నా ఊర్లో జనంతో మాట అనిపించుకోవద్దు, నా ఫీలింగ్ అదొకటే.
మీ గ్రామానికి మీరు మర్చిపోలేని ఇంకా ఏదైనా అభివృద్ధి చేయాలని ఇంకో ఏమైనా ఆలోచనలో ఉన్నారా?
మా దగ్గర కొన్ని యువకులకు ఆటలు కానీ అవి కొంచెం చేయాలనుకున్నాం. కాకపోతే కొంచెం స్థానికంగా మా దగ్గర ల్యాండ్ అనేది గవర్నమెంట్ కొంచెం లేవు, లేక వల్ల కొన్ని కొన్ని ఇబ్బంది అయినాయి అంతే, అంతవరకే కొన్ని అంతే. లేకపోతే కొంచెం ల్యాండ్ అనేది ఉంటే పల్లె ప్రకృతి ఉద్యమం స్థలం లేకనే సబ్సిడీ దగ్గర జనాన్ని ఒప్పించి అధికారులను ఒప్పించి మెప్పించి ప్రకృతి మనం చేసినాం.
అవును.
ఇంకా క్రీడా ప్రాంతం కూడా పెట్టవలసి ఉండే, అది పెట్టాలనుకుంటే స్థలం లేకున్నది, చాలా దూరమైంది. తండ దగ్గర చేసినాం, అది కూడా చేసినాక దూరమైనందుకు జర లేదు. టోటల్గా ఆల్మోస్ట్ అన్ని సక్సెస్ అయినాయి.
మీకు భవిష్యత్తులో ఏమైనా కళ ఉందా, ఇంకా ఇక్కడికి ఎదగాలి ఈ ప్రాంతానికి?
100% ఎందుకున్నది సార్, ఉంటుంది ఉండదని ఎట్లా అనుకోవాలి?
ఓకే,
ఇప్పుడు మనం ఒకసారి వార్డు నెంబర్ చేసినప్పుడు సర్పంచ్ చేయాలని కోరుకున్నది, సరే ఏదైనా ఉండని మనసులో, సరే నా కోరుకుంటే కూడా జనం కూడా సహకరించాలి కదా.
నెక్స్ట్ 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 స్టెప్కి వెళ్ళాలని. ఓకే, మీ ఫ్యామిలీలో ఎలా ఉంటుంది సార్, వాళ్ళ సహకారాలు ఏంటి అసలు?
100% మనకు ఉంటుంది, 100% రాజకీయ పరంగా నాకు 100% ఉంటుంది. కాకపోతే మా ఇంట్లో మామూలుగా సర్వసహజం అనుకుంటారు, ఎందుకు రాజకీయం మనకు వచ్చేదే ఉంది, ఏదో బిజినెస్ పరంగా వెళ్తే డెవలప్ ఎక్కువ అవుతారు కదా అనుకుంటారు. కానీ ఇప్పుడు డెవలప్ అయితే వందల కోట్లు సంపాదించి ఏం చేస్తుంది చెప్పు, మనం వెంటేసుకోపోదామా?
తీసుకెళ్ళాం
అరే పలానా వ్యక్తి అని పక్క ఊర్లో అనుకోవాలి మంచి, సరే నా ఆత్మకు నేను అనుకోవద్దు, మంది పక్క ఊర్లో కూడా అనుకోవాలి, మండలంలో కూడా అనుకోవాలి, పలానా వ్యక్తి మంచోడు, పలానా సర్పంచ్ మంచి చేసిండు, ఇప్పుడు రేపు చేసిన వ్యక్తి మంచోడే, పోయినప్పుడు పలకరిస్తాడా, నీళ్ళు తాగింటాడా, మనం ఒకవేళ మన ఇంటి దగ్గరికి ఎవరైనా వచ్చినా కానీ కూర్చోండి ఫస్ట్ ఆఫ్ వాటర్ తాగుతారా, సరే మనకున్న పరిస్థితులు బట్టి ఏది ఉన్నా అది సహకారం అనుకో మనం ఇండివిజువల్.
పరిధులు బట్టి వాళ్ళకు ఏదో మనం యువకులకు ఏం చెప్తారు మీరు మెసేజ్?
మెసేజ్ అంటే వాళ్ళకు మామూలుగా మా దగ్గర కొంతమంది నేను నన్ను చూస్తేనే కొంచెం సిస్టమేటిక్ అని వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏమంటారు, కొంచెం మా దగ్గర టోటల్గా ఏదన్నా ఉంటే ఏదన్నా వీళ్ళు 99% చదువుకోమని చెప్తా. చదవనప్పుడు వాళ్ళ చదివే రాలేదనుకో, ఏదన్నా ఒకటి ఉద్యోగం కానీ ఏదో ఒకటి, మనం ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం కాబట్టి ఏదో ఒకటి చేసుకోవాలి, ప్రైవేట్లో కానీ ఏదన్నా చేసుకోవాలి. ఉట్టే గాలి తిరిగితే ఏం లాభం, ఒక మనకు ఫీలింగ్ అనేది ఉట్టే తిరిగితే వేరేలాగా వస్తుంటుంది, ఒక సోమర్థనం లాగా ఏర్పడుతుంది. ఉట్టే తిరిగితే ఆలోచన చెడు వస్తుంటుంది.
అవును,
ఏదన్నా పని ఇప్పుడు మాట్లాడుతుంటే ఏం కాదు, ఉట్టేనా కూర్చొని బోరు కొడితే ఏం చేస్తాం, ఏదో ఒకటి అరే వాళ్ళు కొట్టాలరా, అక్కడ తిరగాలరా ఫీలింగ్ వస్తుంది. అటువంటి మా పిల్లలకు కూడా నేను చాలా మంది ఎప్పుడైనా బైక్లో కూడా స్పీడ్ పోతుంటే అది పోలీసులకు చెప్తాను, ఆ విధంగా భయపడుతుంది. ఎందుకంటే వాళ్ళ కొరకే నేను చెప్పేది, నాకే లాభం కాదు అది.
వాళ్ళ జీవితం కొరకు, వాళ్ళ లైఫ్ కొరకు.
వాళ్ళు పోయి కింద పడడం, స్పీడ్ పోవడం అలాంటిది అటువంటి విషయాలు.
చివరిగా చెప్పండి సర్పంచ్ గారు, జాజాల గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేనేం చెప్పదలుచుకున్నాను సార్ అంటే, నెక్స్ట్ స్థానిక ఎలక్షన్లు జరుగుతాయి. 99% జనం ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా ఫాలో అవుతాం. మనకన్నా పెద్ద నాయకులు ఉన్నారు, మనం ఒకసారి చేసినాం, మళ్ళీ చేయాలని మనకి కోరిక లేదు. మన పెద్ద నాయకులు ఒకవేళ వాళ్ళే మనకు సహకరిస్తుంటే ఓకే, వాళ్ళకే ఫస్ట్ అవకాశం, మనకు చేయాలని కూడా ఏం లేదు. ఎందుకంటే సరే చేసాం, చేయాలంటే జనం కోరుకుంటే మనం దానికి మనం ఏం చేయలేం, జనం కోరుకుంటే మనం ఏం చేయలేం.
ఏం చేయలేరు.
కాకపోతే మనం కూడా ఒకసారి టైం ఇచ్చిన అవతల మన పెద్ద పెద్ద నాయకులు గత 20-25 సంవత్సరాల నుంచి మా దగ్గర జనాలు వచ్చింది, కానీ రెడ్డి అనే వ్యక్తి సర్పంచ్ ఎప్పుడు గెలవలే.
నాకున్న ఎక్స్పీరియన్స్, నాకున్న అనుభవంతోటి 4 టైమ్స్ వచ్చింది జనరల్. ఒకసారి 2 సార్లు రావు గెలిచి, మురళీధర్ రావు అని గెలిచాడు జనరల్.
రావు.
ఒకసారి బాలస్వామి గౌడ్ అని బీసీ గెలిచాడు. జనరల్ ఎవరు గెలవలే, ఫస్ట్ టైం మన. సరే, ఏ జనరల్ రాని, బీసీ రాని, ఏది రాని, జనం ఎట్లా అనుకుంటే అట్లా సాగు, జనం ఎట్లా కోరుకుంటే ఆ విధంగా ముందుకు సాగు.
ఓకే అండి, thank you అండి, thank you so much అండి. ఇదండి జాజాల గ్రామ సర్పంచి. ఈరోజు జనాల కోసం పనిచేసే నాయకుని ఎన్నుకోండి, జనాల మధ్యలో ఉండే నాయకులని మీరు ఆశీర్వదించండి, వాళ్ళని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. చూస్తూనే ఉండండి Mee TV News Prasad.
మీ సేవకుడే మీ నాయకుడు. ప్రజాప్రతినిధిగా ఈ 5 సంవత్సరాలలో మీరు చేసిన సేవలు, అభివృద్ధి మా Mee TV News ద్వారా ప్రజలతో పంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఇదే మా ఆహ్వానం. సంప్రదించవలసిన సెల్ 9885656206, 8919154466, 9603278525, 9640490792.